ఫార్ములా ఈ రేస్ కేసులో KTR అరెస్టుకు గవర్నర్ అనుమతి ఇవ్వకుండా బీజేపీ కాపాడుతుందని CM Revanth Reddy ఆరోపించారు. గతంలో ఏపీలో రూల్స్ పాటించకుండా చంద్రబాబు అరెస్ట్ చేస్తే కోర్టు జగన్ ప్రభుత్వంపై అక్షింతలు వేసి బెయిల్ ఇచ్చిందన్నారు. ఈ మేరకే తాము రూల్ ప్రకారం గవర్నర్ అనుమతి కోరామన్నారు. కానీ గవర్నర్ నుంచి గ్రీన్ సిగ్నల్ రాలేదని తెలిపారు. తమపై KTR చేస్తున్న విమర్శలు సినిమాలో ఐటమ్ సాంగ్లా ఉన్నాయని ఎద్దేవా చేశారు. శ్రీలీల ఐటమ్ సాంగ్కు KTR ప్రచారానికి తేడా లేదన్నారు. KTR, Kishan Reddy తోడు దొంగల్లాగా తెలంగాణ అభివృద్ధికి అడ్డుపడుతున్నారని పేర్కొన్నారు.
చేయాలంటే గవర్నర్ గారి అనుమతి తీసుకోవాలి, ఛార్జ్షీట్ వేయాలంటే గవర్నర్ గారి అనుమతి తీసుకోవాలి. దానికి ఉదాహరణనే ఫార్ములా ఈ రేస్ కాంట్రాక్ట్ని అడ్డం పెట్టుకొని యాభై కోట్ల రూపాయలు electoral bonds B R S party K T R తీసుకున్న ఆధారాలతో సహా చేస్తే మొదట మేము విచారణ చేయడానికి అనుమతి తీసుకున్న సెవెంటీన్ ఏ గవర్నర్ గారు అనుమతి ఇచ్చింది. కంప్లీట్ విచారణ చేసినాక యాంటీ కరప్షన్ బ్యూరో డీటెయిల్తో సహా మొత్తం నివేదిక తయారు చేసి గవర్నమెంట్కి ఇస్తే గవర్నమెంట్ గవర్నర్ గారి అనుమతికి లేఖ రాసింది. ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అవుతుంది. మేము అరెస్టు చెయ్యాలనుకున్న గవర్నర్ గారి అనుమతి ఇవ్వకపోవడంలో అది కూడా అక్కడనే ఆగుంది. మేము చెయ్యాలనుకున్న కుదరదు. చంద్రబాబు నాయుడు గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు కేసు పెట్టి అరెస్టు చేసి జైలు వేసినప్పుడు సుప్రీంకోర్టు ఏమన్నది, నువ్వు గవర్నర్ నుంచి తీసుకోవాల్సిన ప్రొసీజర్ ప్రకారం నువ్వు ప్రొసీజర్ ఫాలో కాలేదు, seventeen A mandate you have not taken that permission from the governor, that is why you are going to give a bail అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి కేసులో government of Andhra Pradesh versus Chandrababu Naidu గారి కేసులో సుప్రీంకోర్టు కేటగారికల్ జడ్జిమెంట్ ఇచ్చింది. ప్రొసీజర్ ఫాలో కాలేదు కాబట్టి నువ్వు తీసుకున్న చర్యలన్నీ చెల్లవు అని ప్రొసీజరల్ వయలేషన్ మీద చంద్రబాబు నాయుడు గారికి సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. ఈరోజు తెలంగాణలో అదే తప్పిదం మేము చేయదలుచుకోలేదు. ఒక కేసు సిబిఐకి అప్పచెప్పినా ఇంకొక కేసు మేమే అరెస్ట్ చేస్తాం అనుమతి ఇవ్వమన్నాం. గవర్నర్ దగ్గర ఉన్నది గవర్నర్ దగ్గరనే ఉంది, అమిత్ షా గారి దగ్గర ఉన్నది అమిత్ షా గారి దగ్గరనే ఉంది. ఏ ప్రతిపక్ష నాయకుడి మీద అయినా ఈ దేశంలో ఈ విధమైన వెసులుబాటు మోడీ గారి